దాంతో సెంట్రల్ కూడా మా పేర్లు పోలేదు. మాతో పాటు ఇంకొక 6 కులాలు పోలేదు. ఆ విధంగా అన్యాయం జరిగింది. కొత్త ప్రభుత్వం ఏం చేస్తాను?
జరగాలండి, సహకరించాలి. కొంచెం కొంచెం అడిగేంత
మీరు ఇక్కడ రండి. పైన కూర్చో. కొద్దిగా అటు జరగండి.
అన్న మీ చేతులు ఎంత పెట్టారు ప్లీజ్.
ఒక్కసారి జరిగినా మీరు కూర్చోండి అమ్మ.
అన్న మీరు ఒక్క అడిగి వెనక్కే అదే జరగ.
కొద్దిగా అటు జరగండి.
గాజులు వేయండి.
ఎట్లా ఎట్లా డజన్ అని అడగలేదు
మీరు మా ఆడపిల్ల, మీరు మా ఆడపిల్ల కాబట్టి.
Thank you, thank you. Purna బాబు కట్నం రెడీ పెట్టుకో.
మా అక్కకి ఎర్ర గాజులు వేయండి.
గ్రీన్ పచ్చదనం అమ్మవారి ముందర.
అవును, చాలా అదృష్టం అక్క ఈరోజు.
ఎంత అదృష్టం అమ్మవారు వచ్చేసింది.
అటు
వెంకట్ మాట్లాడుతుంటాడే మనతో.
ఆగో ఆగో.
బాగా పనిచేస్తాడు మొత్తం బీసీ మూమెంట్ లా తను సపోర్ట్ బాగా చేస్తాడు.
గాజులు వేసుకునే దగ్గరికి
Thank you Purna.
మీరు
Red పెట్టండి.
అక్క మేమే అటు సైడ్ పోతాము అంటున్నా.
6 వేస్తా ఎవరికి ఏమంటే
రెండు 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 చాలు. గ్రీన్.
బాగా. అవునా?
తెలంగాణ ఉద్యమంలో ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నాం కూర్చొని కూర్చుని
ఉద్యమం టైంలోనా
ఉద్యమం టైంలో చాలా అవేర్నెస్ క్రియేట్ చేసింది.
మేము కంపెనీతోని కూడా మేము అందరికీ ప్రచారం చెప్పి తెలంగాణ గురించి చెప్పినాము.
చెప్పుకుంటూ పోయినరా తెలంగాణ గురించి?
మేము తెలంగాణ సాయుధ పోరాటంలో కూడా మేము ఇట్లా కూర్చొని అప్పుడు కూర్చున్నాం మేము.
అమ్మ thank you, thank you. నా బోని బాగుంటుంది అమ్మ.
Thank you, thank you.
Thank you. కలుస్తానే. Me issues మీద కంటిన్యూస్గా మాట్లాడుతున్నాను.
అందరికీ ఉపాధి విధంగా అన్నిటికీ చేసి.
నామినేటెడ్.
కిందికి పట్టుకొని ఉండండి. అరే ఎంతమంది చేయి పెడతారా?
ఇప్పుడు తీయండి.
జై
జై పూసలా, జై పూసలా.
సార్ నిలబడండి భయ్య, మంచిగా నిలబడండి, కొద్దిగా సైడ్ ఉండండి భయ్య.
అన్న మీ జర చేతులు వెనక పెట్టారు ప్లీజ్.
ఒక్కసారి జరిగినా మీరు కూర్చోండి అమ్మ.
అన్న మీరు ఒక్క అడిగి వెనక్కే అదే జర.
అరే
అన్న
కూర్చో అమ్మా, నా పక్కన కూర్చో.
గాజులు వేయండి రకం.
ఎట్లా ఎట్లా డజన్ అని అడుగులేదా?
మీరు మా ఆడపిల్ల, మీరు మా ఆడపిల్ల కాబట్టి.
Thank you, thank you. Purna Babu, కట్నం రెడీ పెట్టుకో.
ఇక్కడ
మా అక్కకి ఎర్ర గాజులు వేయండి. గ్రీన్ పచ్చదనం.
టెంపుల్ దగ్గర
అమ్మవారి ముందర. అవును, చాలా అదృష్టం అక్క ఈరోజు.
ఎంత అదృష్టం అమ్మవారు వచ్చేసింది.
అటు
రెడ్ గాజులు కూడా పెట్టాలి.
వెంకట్ మాట్లాడుతుంటాడే మనతోని. బాగా పనిచేస్తుంది
ఉంది.
మొత్తం బీసీ మూమెంట్లో తను సపోర్ట్ బాగా చేస్తాడు.
కాదు
అవునా, thank you Purna. Red పెట్టండి.
అక్క, మేమే అటు సైడ్ పోతాము అంటున్నా.
6 ఎస్సా ఎవరికి ఏమంటే
రెండు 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 గ్రీన్.
అవునా, అవునా.
తెలంగాణ ఉద్యమంలో ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నాం మా పూసలు మా పూసల తల్లులు.
ఉద్యమం టైంలోనా
ఉద్యమం టైంలో చాలా అవేర్నెస్ క్రియేట్ చేసింది.
మేము కంపెనీతోని కూడా మేము అందరికీ ప్రచారం చెప్పినాము, తెలంగాణ గురించి చెప్పినాము.
చెప్పుకుంటూ పోయినరా తెలంగాణ గురించి?
మేము తెలంగాణ సాయుధ పోరాటంలో కూడా మేము ఇట్లా కూర్చొని అప్పుడు కూర్చున్నాం మేడం.
అమ్మ thank you, thank you. నా బోని బాగుంటుందా?
Thank you, thank you.
Thank you. కలుస్తానే. ఈ ఇష్యూస్ మీద కంటిన్యూస్గా మాట్లాడుతున్నారా?
అందరికీ ఉపాధి విధంగా అన్నింటికి చేసి.
కిందికి పట్టుకొని ఉండండి. అరే ఎంతమంది చేయబెడతారా?
ఇప్పుడు తీయండి.
భయ్ చేయి తీయండి.
జై పూసలా, జై పూసలా.
సార్ నిలబడండి భయ్య, మంచిగా నిలబడండి. కొద్దిగా సైడ్ ఉండండి భయ్.